ఫ్రెండ్స్, రామాయణ కథని ప్రతి ఒక్కరూ వినే ఉంటారు లేదా చదివి ఉంటారు. అందులో మనకి శ్రీరాముడు మరియు సీతామాత యొక్క జీవిత పర్యంతాన్ని చూపిస్తారు. అయితే శ్రీరాముడు ఒక చాకలి మాట విని సీతామాతని అడవిలో వదిలేసిన ఘట్టాన్ని కూడా అందులో మనం చూడవచ్చు లేదా వినవచ్చు. కానీ ఆ చాకలి నిజానికి ఎవరో తెలుసా? ఆ చాకలి మరెవరో కాదు, అతని పూర్వజన్మలో అతను ఒక పక్షి. ఆ పక్షి యొక్క శాపం కారణంగానే సీతాదేవి అరణ్యవాసం చేసింది. అవును, మీరు విన్నది నిజమే. సీతామాతకి కూడా ఒక శాపం తగిలింది. అయితే సీతామాతకి ఏ పాపం చేస్తే ఈ శాపం తగిలిందో మీకు తెలుసా? ఆ శాపం కారణంగా ఆమె అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, రామాయణాన్ని ఎందరో రచయితలు ఎన్నో భాషలలో అనువదించారు. అయితే ఆ క్రమంలో రామాయణాన్ని అనేక విధాలుగా రాశారు. ఆ కారణంగా మనకి వివిధ రకమైన కథలు, వాటిలో వివిధ రకమైన ఘటనలు కనిపిస్తాయి. అలాంటి వాటిలో నుండి తీసుకోబడిన సీతామాత కథ ఇది. ఈ కథ ప్రకారం మిథిలా నగరానికి జనక మహారాజు యొక్క రాజవంశానికి చెందిన వారి రాజ్యం ఉండేది. ఆ జనక రాజ్యానికి రాజా షేర్ అనేవాడు రాజుగా ఉండేవాడు. ఒక రోజు రాజా షేర్ పొలం దున్నుతూ ఉన్నాడు. అదే సమయంలో అతనికి ఆ పొలంలో ఒక శిశువు దొరుకుతుంది. ఆ పాప కళ్ళు మరియు తేజస్సును చూసి ఆ రాజు చాలా సంతోషపడి ఆ శిశువుని పెంచుకోవాలి అనుకుంటాడు. ఆ తర్వాత ఆ పాప సీత అనే పేరుతో జనాదరణ పొందింది. కాలం గడిచింది. సీతమాత ఇప్పుడు పెద్దగా అయింది. ఒకరోజు సీత చెలికత్తెలతో కలిసి ఒక తోటలో ఆడుతూ ఉంటుంది. అయితే అదే సమయంలో ఆమె చూపు ఆ తోటలో ఆడుకుంటున్న రెండు చిలుకల జంటపై పడుతుంది. ఆ చిలుకల జంటు చూడడానికి చాలా అందంగా ముద్దుగా ఉంటాయి. ఆ చిలుకలు చెట్టుపైన కూర్చొని సీత గురించి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ నోటి నుండి తన భవిష్యత్తు విన్న సీత చాలా ఆశ్చర్యపోయింది. చిలుకల జంట నుండి ఆడచిలుక ఈ విధంగా చెప్తుంది: భూమిపైన రాముడు అనే అందమైన పురుషుడు జన్మించాడు మరియు అతని భార్య పేరు జానకి ఉంటుంది. అలాగే శ్రీరాముడు సీతాదేవితో కలిసి ఆ రాజ్యంలో ఎన్నో సంవత్సరాల వరకు పరిపాలిస్తాడని చెప్తుంది. అలాగే శ్రీరాముడు లాంటి రాజు దొరకడం ఆ రాజ్యానికి చెందిన ప్రజలు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి అని చెప్తుంది. ఒక సాధారణమైన చిలుక నోటి నుండి తన భవిష్యత్తును విన్న సీతాదేవి చాలా సంతోషిస్తుంది మరియు తన భవిష్యత్తుని మరింతగా తెలుసుకోవాలని ఆసక్తి ఆమెలో పుడుతుంది. దానితో సీతాదేవి ఆ చిలుకలను సైనికులతో పట్టించి తన గదిలో పెట్టిస్తుంది మరియు ఆ చిలుకలని నా భవిష్యత్తు మీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. దాంతో ఆ చిలుకలు తాము ఈ కథని వాల్మీకి ఆశ్రమంలో విన్నామని సీతాదేవితో చెప్తాయి. ఈ కారణంగా సీతాదేవి ఆ చిలుకలను ఎంతో దివ్యమైనవిగా భావిస్తుంది మరియు తన భవిష్యత్తును ఎలాగోలా తెలుసుకోవాలని ఆలోచిస్తుంది. మరియు చిలుకలతో, మీరు చాలా అందంగా ఉన్నారు మరియు మిమ్మల్ని నేను ఎలాంటి హాని కలగజేయను, మీరు నాకు శ్రీరాముడితో సీతాదేవి పెళ్లి ఎలా జరుగుతుందో వివరించండి అని చిలుకలను అడుగుతుంది. అప్పుడు ఆ చిలుకలు మహర్షి వాల్మీకి రామాయణం అనే మహాగ్రంథాన్ని రచిస్తున్నారు. దాని ప్రకారం అయోధ్య రాజైన దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తున్నాడు. ఆ యాగం ద్వారా శ్రీ మహావిష్ణువు దశరథుడికి శ్రీరాముడిలా పుడతాడు. అలాగే లక్ష్మణ భరతులు శత్రుఘ్నులు కూడా పుడతారు. మరియు విశ్వామిత్రుడు శ్రీరాముడిని మరియు లక్ష్మణుడిని తాను చేసే యాగాన్ని రక్షించడానికి తీసుకెళ్తాడు. విశ్వామిత్రుడి సలహాతో శ్రీరాముడు మరియు లక్ష్మణుడు సీతాదేవి స్వయంవరానికి వస్తారు. మరియు ఆ స్వయంవరంలో శ్రీరాముడు శివధనుసును విరిచి సీతామాతని వివాహం చేసుకుంటాడు. ఇదంతా విన్న సీతాదేవి మీరు ఏ జానకి గురించి మాట్లాడుతున్నారో ఆ జానకిని నేనే అని చెప్తుంది. దాంతో నేను శ్రీరాముడి గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడుగుతుంది. దాంతో మగచిలక సీతమ్మ శ్రీరాముడి ముఖం కమలం లాంటిది మరియు కళ్ళు చాలా పెద్దవిగా నిష్కల్మషంగా ఉంటాయి మరియు ఆయన ముక్కు సూటిగా ఉంటుంది మరియు భుజాలు చాలా పెద్దవిగా మోకాల వరకు ఉంటాయి. అలాగే ఆయన కంఠం శంఖాన్ని పోలి ఉంటుందని మరియు ఆయన ముందు ఎంతమంది నిలిచినా ఎవరు నిలవలేరని చెప్తుంది. మరియు కొంత సమయం తర్వాత ఒకేసారి ఇద్దరు చిలుకలు మాతా సీత మీ జన్మ ధన్యమైనది, మీకు రాఘవుడు వంటి ఏకపత్ని వ్రతం గలవాడు భర్తగా వస్తున్నాడు అని చెప్తారు. మీ జంట మూడు లోకాలలో అందరికంటే గొప్పగా ఉంటుంది అని చెప్తారు. ఈ విధంగా జానకి మాత చిలుకలన్నీ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది మరియు వాళ్ళు ఎంతో ఓపికగా ఆమెకి సమాధానం చెప్తూ ఉంటారు. అయితే జానకి మాత వాటిని తన పెళ్లి వరకు అక్కడే ఉంచాలని మనసులో అనుకుంటుంది. అయితే అందులోని మగ చిలుక నన్ను ఇక్కడే ఉంచండి, నా భార్య గర్భంతో ఉంది, మేమిద్దరం ఒకరిని విడిచి ఒకరం ఉండలేం, కానీ ఆమెని ఇక్కడ నుండి పంపించండి అని సీతామాతని అడుగుతుంది. అయితే సీతామాత ఆడచిలుకని బయటికి వదిలేస్తుంది. మరియు ఆడచిలుక కూడా నేను గర్భంతో ఉన్నాను, నా మీద జాలి చూపండి, నా భర్తని వదిలేయండి, నా ఇంటికి వెళ్ళి పిల్లలు కంటాను మరియు ఆ తర్వాత మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, దయచేసి నా భర్తని వదిలేయండి, నేను ఒంటరిగా జీవించలేను అని అడుగుతుంది. కానీ సీతామాత తన భవిష్యత్తును పూర్తిగా తెలుసుకోవాలని ఉత్సాహంతో దానికి నిరాకరిస్తుంది. దాంతో ఆడచిలుకకి విపరీతమైన కోపం వస్తుంది మరియు నేను ఎలాగైతే నా భర్తని విడిచి గర్భంతో ఒంటరిగా ఉంటున్నానో అదే విధంగా నువ్వు కూడా గర్భంతో ఉన్నప్పుడు నీ భర్త నిన్ను వదిలేస్తాడు అని శపిస్తుంది మరియు అక్కడికక్కడే తన ప్రాణాన్ని వదిలేస్తుంది. అయితే ఆడచిలుక చనిపోయిన వెంటనే మగచిలుక కూడా ఆ బాధతో చనిపోతుంది. అయితే మగచిలుక చనిపోయే ముందు నువ్వు ఏ విధంగా అయితే జాలి లేకుండా నన్ను వదలలేదో అదే విధంగా నువ్వు కూడా నీ భర్తని విడిచి అవస్థ పడతావు మరియు నీ మీద పగ తీర్చుకోవడానికి నేను మళ్ళీ మానవ రూపంలో శ్రీరాముడి రాజ్యంలోనే పుడతాను అని చెప్పి చనిపోతాడు. అయితే చిలుకల మరణం సీతాదేవికి ఎంతో బాధ వేస్తుంది. కానీ అప్పటి వరకు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అయితే ఆ చిలుక తన మరో జన్మ ఎత్తిన తర్వాత జానకి పైన లేనిపోని నిందలు వేసి జానకిని స్వయంగా శ్రీరాముడే అడవిలోకి వదిలేయమని లక్ష్మణుడికి ఆదేశాన్ని ఇస్తాడు. మరియు ఆ తర్వాత సీతాదేవి అక్కడే వాల్మీకి ఆశ్రమానికి వెళ్తుంది మరియు అక్కడే లవకుశులను జన్మనిస్తుంది. అయితే ఇది ఫ్రెండ్స్ ఈ రోజటి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.